Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత ఉంది, వచ్చింది సరుకు అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే కలికిరి మార్కెట్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 10వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు అంగళ్ళ మార్కెట్ ఎంత పోయింది, తర్వాత మొలకలచెరువు మార్కెట్ ఎంత పోయిందో చూద్దాం ఫ్రెండ్స్. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక నిన్న సాయంత్రము 1400 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. మార్కెట్ ఐపీఎల్లో అవి అవ్వకనే చాలా భారీ వర్షం అయితే వచ్చేసింది అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకలచెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 1000 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మొలకలచెరువు మార్కెట్ అయితే కనుక చూసారు కదా, మొలకలచెరువు మార్కెట్, అంగళ్ళ మార్కెట్ టాప్ ధర ఎలా ఉందో. అలాగే ఇప్పుడు కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కూడా నిన్న ధర అయితే కనుక 1350 పోయింది. ఇంకా ఆ మార్కెట్కి కూడా ఇంకా తెల్లారితే ధరలు ఎలా ఉంటాయి చూడాలి. సరుకు అయితే కనుక తక్కువగానే వచ్చింది ఈరోజు కూడా మదనపల్లి మార్కెట్కి. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి, ఇది నైటు కలికిరి దిగుమతి వీడియో కాబట్టి చెప్తున్నాను ఎంత పోయిందనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. కాకపోతే ఈరోజు కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్ కలికిరి మార్కెట్లో. నైటే సరుకు ఇంకా తెల్లారితో కూడా ఒక్కొక్కసారి వస్తుంది. అలా ఏమైనా వస్తుందేమో చూడాలి, లేదా ఇదేనా ఇంతవరకే ఉంటుందా అనేది కూడా చూడాలి. కాకపోతే కనుక మామూలు మీద కొద్దిగా లైట్గా సరుకు అనేది పెరిగింది, అంటే మళ్ళీ భారీగా ఏం లేదు, లైట్గా పెరిగిందనమాట. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. 6 గంటలకైతే ధరలు స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.